YCP నేతల ధనదాహానికి Narsapuram MPDO వెంకటరమణ అదృశ్యం కావటం దారుణమని తెలుగుదేశం నేతలు అన్నారు. విజయవాడలోని ఎంపీడీఓ వెంకటరమణ కుటుంబ సభ్యులను కలిసి TDP నేతలు పరామర్శించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్న తెలుగుదేశం నేతలతో మా ప్రతినిధి ముఖాముఖి.
ఇటీవల అదృశ్యమైన Narsapuram MPDO వెంకటరమణ ఆచూకీ కోసం ఇంకా గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. రెండో రోజు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలిస్తూ ఉన్నారు. ఈరోజు కేసరపల్లి వద్ద స్టార్ట్ చేసి ఏలూరు ఎక్కడైతే లాస్ట్ ట్రేసింగ్ ఉందో అక్కడ దాకా గాలింపు చర్యలు చేశారు. ప్రస్తుతం మళ్ళా కేసరపల్లి నుంచి ఏలూరు వైపు గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మాట్లాడేందుకు, పరామర్శించేందుకు ఇటు తెదేపా నేతలు వచ్చారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు అక్కడ జరిగినటువంటి ఇష్యూ ఏంటి? అసలు ఈ లీజు, ఫెర్రీ లీజు ఏంటి? అసలు యాభై లక్షలు పెండింగ్, దాని గురించి వివరాలు అసలు.
YCP ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ముదునూరు ప్రసాదరాజు ఆయన యొక్క ధనదాహం వల్ల ఒక సిన్సియర్ ఆఫీసర్ ఎవరైతే వెంకటరమణారావు ఎంపీడీఓగా నర్సాపురం వచ్చారో, ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు యొక్క వేధింపులు తట్టుకోలేక ఒక మరణ వాంగ్మూలం ఆయన రాసి ఆయన గత నాలుగైదు రోజుల నుంచి అదృశ్యమైపోయారంటే ఎంత వేధింపులకి, ఎంత మనోవేదనకి గురి చేశారో ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు స్పష్టంగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ ఏదైతే నర్సాపురం సఖినేటిపల్లి ఫెర్రీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ ఎవ్రీ ఇయర్ ఆక్షన్ జరుగుతూ ఉంటుంది. దాని యొక్క సమయం మన మార్చి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు తోటి అయిపోయినప్పటికీ కూడా ఈ యొక్క ముదునూరు ప్రసాదరాజు యొక్క ధనదాహం వల్ల, ఒక అత్యాశ వల్ల ఆ యొక్క ఫెర్రీని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునివ్వకుండా ఆయనే మళ్ళీ పాత ఎవరైతే వైసీపీ కార్యకర్తగా ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో రెడ్డబ్బు దవేజీ, అతనే నడిపే విధంగా రోజువారీగా లక్ష ఐదు వేల రూపాయలు కట్టే విధంగా ఆయనకే ఇవ్వటం జరిగింది. అయితే ఆ యొక్క కాంట్రాక్టర్ రెడ్డబ్బు దవేజీ ఎవరైతే ఉన్నాడో వైసీపీ కార్యకర్త, ఆయన డైలీ ఆ యొక్క పంటి నడుపుతూ వసూలు డబ్బులు వసూలు చేస్తున్నాడు తప్ప ఆ డబ్బులు ఎక్కడ కూడా జమ ఇట్లా రోజు లక్ష ఐదు వేలు కట్టాలి, అది జమ అయ్యకుండా ప్రభుత్వానికి ఎంపీడీఓ ఆఫీస్కి జమ అయ్యకుండా ఆయనే దాచేసుకోవటం, దాని ద్వారా దాదాపు రెండు నెలల వరకు కట్టకపోవటం వల్ల ఈయన అనేక అభ్యర్థన చేశారు. ఆ యొక్క ముదునూరు ప్రసాదరాజు ఇంటికెళ్ళి స్వయంగా ఈ యొక్క వెంకటరమణారావు గారు డబ్బులు కట్టట్లేదని అంటే ఆయన మీద చిరాకు పట్టడం, కోపపడటం, ఈ రకం మనోవేదన గురి చేయటం వల్ల ఆయన వసూలు చేయలేకపోయాడు. ఆయన ఆ యొక్క కాంట్రాక్టర్ దగ్గర దాదాపు రెండు నెలలు కట్టకపోగా ఈయన వేరే పెద్దల ద్వారా వాళ్ళ ద్వారా చెప్పుకుంటే ఒక నాలుగు ఒక వారం రోజుల వరకు ఆయన కట్టాడైనా డెబ్బై ఐదు, అది కూడా లక్ష ఐదు వేలు కట్టాల్సింది డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే కట్టాడు. అంటే దాదాపు అరవై లక్షల రూపాయలు పైన కట్టాలి రెండు నెలల్లో. అటువంటిది నాలుగైదు లక్షల రూపాయలు మాత్రమే కట్టాడు. ఇంకా యాభై ఐదు లక్షల రూపాయలు బాకీ ఉండిపోవటం, ఇతను ఈ కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకపోవటం, దీని ద్వారా సీఈఓ కూడా జెడ్పీ సీఈఓ కూడా ఏదైతే అంత ముందు వరకు కూడా ఆ యొక్క కాంట్రాక్టర్ దారుడికి ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేస్తూ ఇప్పుడు ఆ యాభై ఐదు లక్షలు ఎంపీడీఓ మీదే నిందపడే విధంగా యాభై ఐదు లక్షలు ఎంపీడీఓ కట్టాలనే విధంగా ఆయన కూడా చెప్పడం వల్ల ఆయన మనోవేదనకి, మనస్తాపానికి గురయ్యి అదృశ్యమైపోవటం వల్ల నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇది ఖచ్చితంగా ఈ యొక్క వైసీపీ నాయకులు ముదునూరు ప్రసాదరాజు యొక్క ధనదాహం వల్ల ఒక మనిషి, ఒక సిన్సియర్ ఆఫీసర్ ఈవేళ నా మన మధ్యన ఇప్పటి వరకు కూడా మిస్సింగ్ అయిపోయి ఇంకా మనకి ఆచూకీ లభ్యం కాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారితో గౌరవ మన శాసనసభ్యులు మోడీ ప్రసాద్ గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక హామీ ఇచ్చారు, ఖచ్చితంగా దీన్ని చర్యలు తీసుకుంటామని. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఇప్పటికే స్పందించడం జరిగింది. ఖచ్చితంగా మేమంతా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అందరం కూడా ఈ యొక్క కుటుంబానికి మేము అంతా కూడా అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ ఘటనని మొదటి నుంచి పరిశీలిస్తున్నటువంటి పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఈ రెస్క్యూ ఆపరేషన్ ఏ విధంగా కొనసాగుతుంది? మీరు కుటుంబానికి ఎటువంటి హామీ స్థానిక ఎమ్మెల్యేగా మీరు ఇస్తున్నారు?
ఈరోజు ఆయన చే చెయ్యని నేరానికి ఆయన మీద అపవాదు పడతాం, ఆయన తీవ్ర మానసిక క్షోభకి గురయ్యి అదృశ్యం అవటం జరిగింది. ఈరోజు ఎవరో కాంట్రాక్టర్కి మద్దతుగా గత ఎమ్మెల్యే శ్రీ ప్రసాదరాజు ఎవరైతే ఉన్నారో ఎన్నికలు పూర్తయిన తర్వాత రోజుకి లక్ష రూపాయలు అంటే ఎన్నికల ముందు చెల్లించాల్సిన డబ్బులు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి జమ చేయకుండా ఎన్నికలు పూర్తయిన తర్వాత రోజుకి డెబ్బై ఐదు వేల రూపాయలు అంటే లక్ష రూపాయలకు పైగా చెల్లించాల్సిన డబ్బులు కూడా ఒక పది పదిహేను రోజులు డెబ్బై ఐదు వేల రూపాయలు చెల్లించి ప్రభుత్వానికి ఏదైతే బకాయిలు ఉన్నాయో యాభై ఐదు లక్షల రూపాయలు అవి ప్రభుత్వానికి చెల్లించకుండా పై అధికారులు తీవ్ర మానసిక క్షోభకు గురి చేసి ఆ డబ్బులు అధికారిని చెల్లించమని చెప్తే ఆయన ఒక వీడియో కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడుతూ వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, మీరు ఈ విధంగా చేయటం భావ్యం కాదు, డబ్బులు వెంటనే చెల్లించండి అని చెప్పేసి వీడియో కాన్ఫరెన్స్లో ఎంపీపీ ముందు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి అధికారులు ఆ కాంట్రాక్టర్ పైన ఆ శాసనసభ్యుడి పైన అంటే మాజీ శాసనసభ్యుడి పైన చర్యలు తీసుకోవాలి కానీ నిజాయితీతో వ్యవహరించిన అధికారులపైన చర్యలు తీసు చర్యలు తీసుకుంటామని చెప్పి బెదిరింపులకు పాల్పడుతుంతో ఇలాంటి నిర్ణయాలు అధికారులు తీసుకుంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా నీతి నిజాయితీ గల అధికారులు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ధైర్యాన్ని కోల్పోకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మీకు అండగా ఉంటాం. కుటుంబానికి ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా అండగా నిలబడుతున్నారు. దీని మీద కలెక్టర్ గారిని కూడా ఎంక్వైరీ చేసి ప్రాపర్గా నివేదికించ నివేదిక సమర్పించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది.
మరి వాళ్ళ జరిగిన సంఘటనలన్నీ కూడా చూస్తూ ఉంటే గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు వారు చేసిన తప్పులన్నీ కూడా కింద స్థాయి అధికారుల మీద నెట్టేయటం, పై స్థాయిలో ఉన్న ఉన్నతాధికారులు కింద స్థాయి అధికారులను బాధ్యులుగా చేయటం వల్ల నిజాయితీగా నిబద్ధతగా పనిచేసిన ఇటువంటి అధికారులు ఇబ్బందులు అవుతున్నారు. కలెక్టర్కి సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్గా త్వరితగతిన ఎక్కడ ఆచూకీ అన్నీ కూడా కనుగొనమని తొందర త్వరితగతంగా అన్ని చర్యలు తీసుకొని ప్రభుత్వ పరంగా ఎక్కడున్నారనేది ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని ముందుకెళ్తా ఉంది.
చెప్పండి సార్, రెండు రోజుల నుంచి ఎన్డీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ రోజు ఎక్కడ గాలింపు చర్యలు చేపట్టారు? మీకు నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఆదేశించటము, మీకు కలవటం, కలుస్తామంటం కూడా జరిగింది. దాని మీద ఏమంటారు?
నిన్నటి నుంచి సెర్చ్ చేస్తున్నారు సార్. ఇవాళ కూడా కేసరపల్లి నుంచి ఇటు బకింగ్హామ్ కెనాల్ వైపు సెర్చ్ చేశారు. స్టిల్ నో ట్రేస్ ఏం లేదు. సో ఇప్పుడు కేసరపల్లి నుంచి అటు ఏలూరు ఏలూరు వైపు సెర్చ్ చేస్తున్నారు సార్. సో ఎన్డీఆర్ఎఫ్ను ఎస్డిఎస్ ఎస్డిఎఫ్ వాళ్ళు పనిచేస్తున్నారు with local police. So still అయితే ట్రేస్ లేదు. నిన్న పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి చేశారు సార్ కాల్. చేసి ముందు దీన్ని పరిష్కరిద్దాము, ఫాస్ట్గా ట్రేస్ చేద్దాము అని చెప్పి ఏదన్నా సహకారం కావాలంటే చెప్పమన్నారు సార్.
ఇది కుటుంబ సభ్యులు అదేవిధంగా నేతలు చెప్తుంది. వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే ఒత్తిడికి గురి చేశారో వారందరిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV న్యూస్.